శ్రీ గురుభ్యో నమః. ఈ దసరా నవరాత్రుల సమయంలో ఉదయం లేదా సాయంత్రం వేళ ఆరావళి కుంకుమ, సుమంగళి పసుపుతో అమ్మవారికి అర్చన జరిపించండి. ఎరుపు ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. దైవికం అనే గుగ్గిలం పొడితో అమ్మవారికి ధూపం వేయండి. షోడశ ఉపచారాలతో మాత్రమే అమ్మవారికి పూజను జరిపించాలి. ఆచార విధానాలను పాటిస్తూ శాస్త్రాలలో ఏవైతే చెప్పారో ఆ విధంగా మాత్రమే ఈ అమ్మవారి దసరా నవరాత్రులను విధి విధానంగా జరిపించండి. ఆచారం అనగానే పెళ్ళైన వాళ్ళు అత్తగారి ఇంట్లో ఏ విధంగా పాటిస్తారో ఆ విధంగా పాటించండి. పెళ్లికి ముందర అమ్మగారు ఎలా చెప్తే అలా మీరు చేసుకోవచ్చు. అలా కాకుండా బయట ఎవరో ఏదో కొత్త పద్ధతులు, విధానాలు పాటిస్తున్నట్లయితే అవన్నీ కూడా తెచ్చుకొని చేస్తామంటే మాత్రం ఇక్కడ అది సమంజసం కాదు. ఇది గ్రహించి మెలగండి. విధి విధానంగా ఈ దసరా నవరాత్రులను పూజలు జరిపించండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అవకాశం ఉన్నవారు ఈ ఆశ్వీజ మాసంలో నవదుర్గా పాశుపత హోమాన్ని జరిపించుకోండి. ఉద్యోగరీత్యా, ఆదాయరీత్యా ఎదురవుతున్న ఆటంకాలు క్రమేణా తొలగిపోతాయి. అమ్మవారి ఆశీస్సులను పొందగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు.